కొత్త కోడలికి వంట రాదనే దిగులుందా? అన్ని రకాల వంటకాలతో అత్తారింట్లో అందరినీ ఎలా మెప్పించాలనే టెన్షన్ ఉందా? ఇక మీదట అలాంటి రంది అసలే అక్కర్లేదు. ఎందుకంటే మీకు నచ్చిన టేస్ట్ చెప్తే చాలు, మీరు కోరుకున్న వంట క్షణాల్లో పొయ్యి మీద రెడీ అయిపోతుంది. ఎస్, మీరు వింటున్నది నిజమే. మీకు కావాల్సిన వంటను కావాల్సిన టేస్ట్లో రెసిపీ చేసి పెట్టే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చేసింది. ఏఐ ఆధారిత కిచెన్ అసిస్టెంట్ అయిన అప్లియన్స్ 2.0 ఇప్పుడు ఆడాళ్లకు ఓ వరంగా చెప్పొచ్చు. కిచెన్లో వంట రుచిగా రావడానికి మహిళలు పడే అనేక కష్టాలకు దీంతో చెక్ పెట్టేయచ్చు అన్నమాట. ప్రతి వంటకాన్ని ఓ ఫార్ములాగా రెడీ చేయడమే దీని ప్రత్యేకత. మసాలా చాయ్ నుండి బిర్యానీ వరకు అప్లియన్స్ 2.0లో చాలా వంటకాలు ఉన్నాయి. అప్లియన్స్ 2.0 దాదాపు మిక్సర్ గ్రైండర్ పరిణామంలో ఉంటుంది. ముందు భాగంలో స్క్రీన్ ఉంటుంది. వంట నుంచి సాటింగ్, స్టీమింగ్ వరకు ప్రతిదీ చేసే పెద్ద జార్, పదార్థాలను సరిగ్గా కొలవడానికి ఒక చిన్న పాత్ర, వంటలో మీకు సహాయపడడానికి మరికొన్ని పాత్రలు ఉంటాయి. మీరు అప్లియన్స్ యాప్ను పరికరానికి కనెక్ట్ చేయాలి. దీనికి వైఫై కనెక్షన్ అవసరం. మీరు ఫోన్లో వంటకాలను బ్రౌజ్ చేసి ఏది కావాలో దానికి కావాల్సిన ఫార్ములాను, రెసిపీని అందిస్తుంది. ఏది ఎంత మోతాదులో కలపాలో స్క్రీన్పై సలహాలు ఇస్తూ వంటల్లో సహాయం చేస్తుంది.